Terima kasih telah menonton ఉదరుగత నమస్కారాలు గంటా ఊరు దొండజాతర ఇరవై నాలుగో తేదీ సాటు ముప్పై ఒకటో తేదీ సిరుసు ఒకటో తేదీ విసుక రూపం ఉంటుంది ప్రతి ఒక్కరు పెద్దోళ్ళు కానీ చిన్నోళ్ళు కానీ బయట వాళ్ళు ఉండేది కానీ ప్రతి ఒక్కరు రావాల్సిందిగా కోరుకుంటూ ఉండాలి నాకు ఈ చైర్మన్ విధించిన దానికి ప్రతి ఒక్క పెద్దోళ్ళకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుసుకుంటా ఉన్నాను ఇది వాళ్ళని నమ్మించినారు సెక్ట్ చేసి ఎటువంటి విధి లేకుండా సక్సెస్ చేసి అందరికీ నమస్కారం పలమనేరులో అత్యంత అద్భుతంగా అద్భుతంగా మన పలమునేరు గంగ జాతర చేసినాము అదేవిధంగా మన గంటా ఊర్లో ఎందుకంటే మన గంటా ఊర్లో జరిగే జా జాతర అత్యంత వైభవంగా కూడా జరుగుతుంది ఎందుకంటే మనము గంటా ఊర్లో చేసే అమ్మవారి గుడిని ఒకసారి మీరే తిలకెచ్చండి ఎంత అద్భుతంగా వీళ్ళు రూపకల్పన చేశారంటే ఈ కమిటీ సభ్యులందరికీ ధన్యవాదాలు జరుపుకుంటున్నాను అలాగే మనము ఈసారి వచ్చేసి ఇరవై నాలుగో తేదీ సాటు కార్యక్రమాన్ని ప్రకటించాము అలాగే ముప్పై ఒకటో తేదీ సిర్సు కార్యక్రమాన్ని ప్రకటించాము అలాగే ఒకటో తేదీ అమ్మవారి విశ్వరూపం ప్రకటించాము అలాగే రెండవ తేదీ జల్దీ కార్యక్రమాన్ని చేస్తున్నాము ఎందుకంటే గంటా ఊరు గంగమ్మకి చాలా ప్రత్యేకత ఉంది ఎందుకంటే కోరుకున్న వాళ్ళకి కోరుకున్న అందుకే దాతల సహాయంతో ఓసారికి మీరు గుడి ఆవరణ పరిశీలిస్తే ఈరోజు వచ్చేసి గుడి ఆవరణ ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది ఎందుకంటే మనము జాతరని మేము కూడా చేసాము పరంబేర్ జాతర చేసాము అన్ని జాతరలో ప్రతి ఊరిలో జరుగుతుంది అట్లాంటిది నా ఊర్లో జరిగే జాతర బాగా జరుగుతుంది ఎందుకంటే మా ఊర్లో వచ్చేసి అంగరంగ వైభవంగా జరిపిస్తారు ఎందుకంటే మొత్తం ఉన్నారు మన మారక కావచ్చు మా స్వామి కావచ్చు నవీన కావచ్చు మన మురుగ మునుగారు కావచ్చు మా మామ గారు కావచ్చు మొత్తము మహేష్ గారు కావచ్చు అందరూ వచ్చేసి కులాలకు అతీతంగా మొత్తం వచ్చేసి అంగరంగ వైభవంగా కాలనీ జాతర నిర్వహిస్తారు ఎందుకంటే ఇది ఆనవాయితీగా వస్తుంది ఇది అట్లాంటిది ఈసారి కొత్తగా ఈసారి కొత్తగా చైర్మన్ గారికి మా యొక్క పలమునేరు గంగూడి తరఫున ధన్యవాదాలు జరుపుకుంటున్నాము అలాగే ఈ పండగని అత్యంత వైభవంగా చేయాలనేసి మా కమిటీ తరఫున మా పలమునేరు గంగూడి తరఫున మేము మా ఒక నేను గంటా ఊరు వాసు కాబట్టి నేను గంటా ఊరు ఈ ఏరియా వాడు కాబట్టి ఈ ఏరియా ఇన్ఛార్జ్ కాబట్టి ప్రతి ఒక్కరికి చెప్తున్నాను దాతండి ఒకసారి చూడండి ఒకసారి గుడిని చూడండి ఎంత బాగా ఇంప్రూవ్మెంట్ చేశారంటే అంత బాగా చేశారు నేను వచ్చేసి ఏదమ్ ఫిదా అవుతున్నాను మా వాళ్ళకి అందరికీ ఎందుకంటే అంత బాగా ఇంప్రూవ్ చేశారు ఈ అమ్మవారి ఆశీస్సులో ఇలా అందరికీ ఉంటుందనేసి కూడా నేను ఆ దైవ సమాన ఆ దైవ గంగమ్మ సాత్క కో శ్రీమాత భక్తులందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఎందుకంటే ఎక్కడో మేము పొలం నెలలో ఉండేటటువంటి పొలనే ఉండేటటువంటి మేము ఇక్కడ గంటా ఊరు కాలనీకి వచ్చి గంగజాతర దీంట్లో ఒక మెంబర్గా పాల్గొనడం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాము ఎందుకంటే ఇప్పుడు పెద్ద గంగమ్ముడిని డెవలప్మెంట్ చేసినారు అక్కడ డెవలప్మెంట్ అనేది బాగా జరిగింది ఈసారి నేను ఎన్నో సంవత్సరాలుగా జాతర చూసిన ఈసారి బ్రహ్మాండంగా జరిగింది ఆ గంగమ్మ కృపతో ఎందుకంటే నేను ఏదో మాట చెప్పాలని చెప్పడం లేదు బ్రహ్మాండంగా శ్రీధర్ ఆధ్వర్యంలో చాలా బ్రహ్మాండంగా జరిగింది ఎందుకంటే నేను కులాలకి మతాలకి పార్టీలకి అతీతంగా మాట్లాడుతున్నాను ఎందుకంటే నేను మాట్లాడే విధానమే ఆ విధంగా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి అమ్మవారి ఆశీస్సు ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను వాళ్ళ కమిటీ కూడా ఇంకా డెవలప్ కావాలని చెప్పి కూడా నేను ఆ భగవంతుని వేడుకుంటున్నాను ఇంకొకటి ఇక్కడ అత్యంత వైభవంగా ఇరవై నాలుగో తేదీ చాటు కార్యక్రమం జరుగుతుంది మరియు ముప్పై ఒకటో తేదీ వివిధ రకాలైనటువంటి కళాఖండాలని ఈసారి ఇక్కడ తెప్పిస్తాము కేరళ డ్రమ్స్ తర్వాత వచ్చి ఈ గ గెరిగాట్ అని వస్తుంది తమిళనాడు నుండి అక్కడి నుండి చిల్సి కార్యక్రమం జరుగుతుంది రెండవ తేదీ ఒకటవ తేదీ అమ్మవారి దిగదర్శనం ఉంటుంది రెండవ తేదీ జల్దీ కార్యక్రమం జరుగుతుంది అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ నా తమ్ముడైనటువంటి మురగాని ఇక్కడ చైర్మన్ చేయడం జరిగింది అతని ఆధ్వర్యంలో చాలా బ్రహ్మాండంగా జరుగుతుందని చెప్పేసి నేను కోరుకుంటున్నాను ఇంకొకటి ఇక్కడ ఉన్నటువంటి కమిటీ మెంబర్సు మార్కొండ గారు మరియు మన బాబన్న గారు ఆనంద నెక్స్ట్ మన మహేష్ గారు తర్వాత వచ్చి మన కుమారు ఇంకా ఇక్కడ ఉన్న వాళ్ళ ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క జాతర కూడా అత్యంత వైభవంగా జరగాలని చెప్పి ఆ అమ్మవారి ఇప్పుడు వర్షం రూపంలో పడుతుంది ఏమో ఆ అమ్మవారి దయ అంతా సంతసమనంగా ఉండాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను గంటా కాళ్ళి గంటా పదీ మరికి ఇక్కడ ఇరవై నాలుగవ తేదీ గంటా నాగలమ్మ గుడికా నల్లకమ్మ గుడికా నుంచి గంటా ఊళ్ళో దూరి మన కాలనీ తరఫున స్టార్ట్ జరుగుతుంది అదేవిధంగా ముప్పై ఒకటో తేదీ నైట్ ఇంద్రమ్మ కాలేనీ నుంచి మన ఊరేగింపు అమ్మవారి విసురు ఊరేగింపు మన మసీదు అన్నీ కవర్ చేసుకొని మళ్ళీ తెల్లవారుజామున ఆరు వేల గంట గుడిలో చేరుకుంటుంది ఆదివారం విశ్వ విశ్వదర్శనం ఉంటుంది అదేవిధంగా ముప్పై ఒకటో రెండవ తేదీ జల్దీ కార్యక్రమం ఉంటుంది అందరూ భక్తులందరూ దయచేసి ఈ యొక్క అమ్మవారి జాతరకి కావాలి కోరు అందరికీ నమస్కారము గత పదహైదు సంవత్సరాలుగా అమ్మ జాతర చేసుకుంటున్నాము ప్రతి ఒక్క దాత సాయం చేస్తున్నారు అలాగే ఈసారి ఒక దాతలు ముందుకొచ్చి ప్రతి ఒక్కరూ సాయం చేసి మా కంపెనీ నంబర్ల ద్వారా అందరికీ తెలుసుకున్నాయి